అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ వాలి హిరణ్మయీ దేవి గారు రచించిన ఒక మనసుకు ఒక మనసుతో. కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరిక కథలోకి వెళ్ళిపోదామా? ఒకటే వర్షం, ఎడతెగని వర్షం. ఉన్నట్టుండి ఆకాశం పెళపెళమని ఉరిమింది. నడకలో వేగం పెంచింది యామిని. చేతిలోని పళ్ల సంచి బరువుతో పాటు తడిసిపోయిన చీర కాళ్లకు అడ్డం పడుతూ ఉంటే నడక కష్టం కాసాగింది. ఎలాగో ఇల్లు చేరి తలుపులు బాదింది. తలుపు తెరిచిన రాకేష్ని చూసి మనసులో నిట్టూర్పుని ఆపుకుంది. అడ్డంగా నిలబడి తన చూపులతో ఆమె అణువణువును నిలువెల్లా తడిమేయసాగాడు. పక్కకి జరుగు అంది యామిని గట్టిగా విసుగుతో. ఈ తడిసిన చీరలో ఎంత అందంగా ఉన్నావో, హంపీ కన్య వంపులన్నీ నీ శరీరానికి వచ్చేశాయేంటో అన్నాడు. అతని కళ్ళల్లో కదలాడే ఆకలిని చూస్తే యామినికి ఒళ్ళంతా కారం రాసినట్లయింది. ఇంతలో పావని లేచొచ్చింది. ఏంటక్కా ఇంత లేట్ అయింది? అయ్యో బాగా తడిసిపోయావు, వెళ్ళి చీర మార్చుకో అంటున్న పావనిని చూస్తూ కోపాన్ని దిగమింగి, ఒక్క ఆటో కూడా దొరకలేదే. అవును అన్నం తిన్నావా? రంగి కనిపించదే, వెళ్ళిపోయిందా అంది యామిని తన గదిలోకి దారి తీస్తూ. నేను అమ్మ తినేశాం, నీతో పాటు తింటానని బావాగాడు. అక్కడికి అమ్మ ఎన్నోసార్లు అడిగింది కూడా అంది పావని మంచం మీద భారంగా వాలుతూ. నిండు నెలల గర్భిణి అయిన పావని మొహంలోకి చూస్తూ, ఏ ముఖం ఉబ్బినట్లు కనబడుతోంది, ఒంట్లో కులాసాగానే ఉంది కదా ఆదుర్దాగా అడిగింది యామిని చీర మార్చుకుంటూనే. బాగానే ఉంది, కానీ ఇవాళేంటో బుజ్జిగాడు మరీ తంతున్నాడు అంది ఉబ్బెత్తుగా ఉన్న తన పొట్టవంక అపురూపంగా చూసుకుంటూ. ఆమె కళ్ళల్లో అంతులేని ఆనందం, సంతృప్తి. బాగా ఒళ్ళు చేసిందేమో మరింత రంగుదేలి అదో వింత రకం అలసటతో కమనీయంగా కనిపిస్తున్న చెల్లి వంక చూస్తూ అలాగే ఉండిపోయింది. మళ్ళీ అంతలోనే దిష్టి తగులుతుందని చటుక్కున చూపు మరల్చుకుంది. వచ్చావా అమ్మా? చాలా పొద్దుపోయింది, అన్నం పెట్టనా? అలికిడికి లేచిన కమలమ్మ అడిగింది. నేను పెట్టుకొని తింటాలేమ్మా, నువ్వు పడుకో అంది యామిని. అక్కా ఆయనకు కూడా వడ్డించాయి, నేనెళ్ళి పడుకుంటా అంటూ తన రూంలోకి వెళ్ళిపోయింది పావని. మనసులోని అయిష్టాన్ని బయటికి కనిపించనీయకుండా, రాబావా అన్నం వడ్డిస్తున్నాను అంటూ పిలిచింది యామిని.
ఏంటి మళ్ళీ అన్నీ వేడి చేశావా? నీ ఓపిక్కి ముచ్చటేస్తుంది సుమా అన్నాడు రాకేష్ యథాప్రకారం ఆమెను కళ్ళతోనే జుర్రేసుకుంటూ. బదులేమీ చెప్పలేదు యామిని. తింటూ, ఇంత రుచిగా చేయడం మీ చెల్లికి ఎందుకు నేర్పలేదు అన్నాడు. అది నాకన్నా బాగా చేస్తుంది, పొరుగింటి పుల్లకూర రుచి అంతే అంది ఆ పొగడతకు పడను అన్నట్లుగా. ఓహో, అయితే వడ్డించిన ఈ సుకుమార హస్తాల వల్ల మరింత రుచి పెరిగినట్లుంది అన్నాడు అరిటాకులా పలచగా మెరుస్తున్న ఆమె పొట్టవంక చూస్తూ. యామినికి ఒళ్ళు మండింది. గబుక్కున లేచి చెయ్యి కడిగేసుకుంది. ఏంటలా లేచిపోయావు, టేబుల్ మేనర్స్ లేకుండా? నేనేం తిండికి గతిలేక రాలేదు మీ ఇంటికి, నా పెళ్ళాన్ని చూసుకోవడానికి తప్పిస్తే ఇక్కడికొచ్చే పనే ఉంది అన్నాడు విసురుగా రాకేష్. వచ్చి నీ హద్దుల్లో నువ్వుంటే బావుంటుంది అంది యామిని తగ్గు స్వరంతో కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ. కోపంలో భలే ఉంటావు, నా కళ్ళకప్పుడేదో మైకం కమ్మి నిన్ను కాదనుకున్నాను గాని ఇప్పుడు ఏసీ రూముల్లో పనిచేయడం వల్ల కాబోలు రంగుదేలి హుందాతనంతో మిసమిసలాడుతున్నావు. కానీ అడవి కాచిన వెన్నెలవుతుంది నీ అందం. ఎటూ వయసు మీరిపోతుంది. నన్నే కట్టేసుకుంటే మీ ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఒకే దగ్గర పడుండొచ్చుగా అన్నాడతను చేతులు కడుక్కుంటూ. వంకర మాటలు కట్టిపెట్టు కోపంగా అంది యామిని. గట్టిగా తిట్టాలని ఉన్నా చెల్లెలెక్కడ లేచి వింటుందో అన్న భయంతో ఆమె కోపాన్ని లెక్క చేయకుండా, సరేలే కాసిన్ని పాలు తీసుకొనిరా అన్నాడు ఆమె కొంగుతో చేతులు తుడుచుకునే ప్రయత్నం చేస్తూ. విసురుగా తన కొంగును లాక్కుంది యామిని. పూర్ణకుంభాలంటే ఇన్నాళ్ళు అర్థం తెలిసేది కాదుగాని ఇప్పుడు తెలుస్తోంది అన్నాడు ఆమె వక్షస్థలం వంక కన్ను అర్పకుండా చూస్తూ. ఛీ అంది యామిని జుగుప్సతో చూస్తూ. నా చెయ్యి పడిందనుకో ఓసారి, అప్పుడిక ఈ చీచాలు ఉండవు అన్నాడు పొగరుగా తమ గదిలోకి వెళుతూ. పావని డెలివరీ తొందరగా జరిగి ఆ మూడు నెలలు మూడు నిమిషాల్లా గిర్రున తిరిగిపోతే ఈ పీడ వదులుతుంది అని మనసులో తనకి తనే ధైర్యం చెప్పుకుంది యామిని. పాలు కలిపి పావనికి రాకేష్కి రెండు గ్లాసుల్లో తీసుకెళ్లి చెల్లెలి చేతికి గ్లాస్ అందించింది. రాకేష్ గ్లాసు టేబుల్ మీద పెట్టింది. ఏంటి చేతికిస్తే అరిగిపోతావా అన్నాడు అదోలా చురచురా చూస్తూ గ్లాస్ అందించింది యామిని. ఆమె చేతి వేళ్లను తాకుతూ గ్లాస్ అందుకున్నాడు. విసురుగా ఆ గదిలో నుంచి తమ గదిలోకి వెళ్ళిపోయింది యామిని. పడుకుందే గాని గతం కళ్ల ముందు కదలాడుతూ ఉంటే నిద్రకు దూరమైంది. బావొచ్చాడే, కాళ్ళు కడుక్కుంటాడు, నీళ్ళందించు అని కమలమ్మ చెబితే సిగ్గుపడుతూ ఆ పనిచేసింది యామిని. చిన్నప్పటి నుండి బావే నీ మొగుడని పెద్దలు అండం వల్ల మనసులో అదే భావంతో ఉండేది యామిని. ఆమె తండ్రే బ్రతికుంటే అప్పుడే పెళ్లి కూడా జరుగుండేది. కానీ గుండె నొప్పితో అతడు హఠాత్తుగా పోవడంతో యామిని కుటుంబ భారం తనపైన వేసుకుని ఓ సేల్స్ గర్ల్గా పనికి కుదిరింది. తండ్రి పోయిన రెండేళ్లకు రాకేష్ రావడం అప్పుడే. యామినిని పలకరించకుండానే లోపలికి వచ్చేశాడు రాకేష్. యామిని ముఖం చిన్నబోయింది. ఆ సాయంత్రం తిరిగి వెళుతూ, అత్తా, ఈ సంవత్సరం తప్పక పెళ్లి జరిపించమంది అమ్మ. ఒకవేళ యామినితో కాకున్నా పావనితో అయినా జరిపించమంది అని రాకేష్ అనేసరికి శిలలా నిలబడిపోయింది యామిని. ఆ తర్వాత ఒకటి రెండు సార్లు వచ్చినా అతడికి లేలేత అందాలతో బంగినపల్లి మామిడి పండు రంగులో మిసమిసలాడే పావని అమితంగా నచ్చింది. కారణం ఎండల్లో తిరగడం వల్ల చామనఛాయ రంగుగల యామిని మరింత నల్లగా మారడం, తిరుగుడుతో శుష్కించి వంటి మీద ఏమాత్రం కండ లేకుండా మారేసరికి జెండా కర్రలా ఉంది. నా పక్కన తగదు అని నిర్మోహమాటంగా చెప్పేశాడు. ఒక్క కూతురు పెళ్ళైనా భారం తగ్గినట్లేనని భావించిన కమలమ్మ ఆ సంవత్సరం పావనితో రాకేష్ పెళ్లి జరిపించేసింది. అతని తిరస్కారం యామినిలో పట్టుదలను రేపింది. కసిగా చదువు మీద దృష్టిని కేంద్రీకరించింది. చదువుతో పాటు కంప్యూటర్ క్లాసులు అటెండ్ చేసి ఓ లిమిటెడ్ కంపెనీలో జాబ్ సంపాదించింది. వారిచ్చిన ట్రైనింగ్ వల్ల మరింత నైపుణ్యం సంపాదించి ఎంఎన్సీలో చేరింది. నెలకి ఇరవై వేల జీతంతో. ఎప్పుడూ ఏసీ రూంలో ఉండడం వల్లనో, ఆర్థిక ఇబ్బందులు తీరి ప్రశాంతత చేకూరడం వల్లనో బాగా రంగుదేలింది. శరీరం నిండుతనం సంతరించుకుంది. ఆత్మవిశ్వాసమిచ్చిన హుందాతనం మరింత శోభను ప్రసాదించింది. ఒక్కసారి చూసిన వాళ్ళు మళ్ళీ తిరిగి చూసేలా మారిందామె. ఆరేళ్లుగా పెళ్లి మాట ఎత్తకుండా ఆమె ఉంటే మొదట్లో ఏ సంబంధం రాకపోవడంగా రాకేష్ భావించాడు. కానీ ఆమె ఒక్కో మెట్టు ఎక్కి తనకిక దక్కదేమోనన్న అనుమానం మొదలైంది రాకేష్లో. పొట్టిగా బొద్దుగా ఉన్న పావని ఇప్పుడు అతనికి బోండంలా కనిపిస్తుంది. యామిని తనకి మరదలేనన్నది గుర్తొచ్చి ఆమె మీద తనకెంతో హక్కున్నట్లే భావించసాగాడు. ఈ ఆరేళ్లలో పావని కడుపు పండకపోయేసరికి మా వంశం నిర్వంశం అవ్వకుండా యామినితో మా అబ్బాయి పెళ్లి జరిపించండి అంటూ తల్లితో అడిగించాడు. కమలమ్మకేం చేయాలో పాలుపోలేదు. యామినికి రాకేష్ పట్ల అసహ్యం పెరిగింది. ఈలోగా దేవుడు కరుణించి పావని గర్భవతి అయ్యేసరికి రాకేష్ నోటికి తాళం పడింది. ఏడో నెలలో శ్రీమంతం జరిపించి పుట్టింటికి ఇంటికి తీసుకొచ్చింది పావనిని కమలమ్మ. నెల తర్వాత భార్యని చూడ్డానికి వచ్చిన రాకేష్కి మరింత చేరువగా యామిని అందాలు కళ్ళబడేసరికి ఆ అవకాశం కోసం పదిహేను రోజులకు ఒకసారి రావడం మొదలెట్టాడు. తల్లికి చెల్లికి అతడు వేసే వెకిలి వేషాల గురించి చెప్పకుండా భరించడం యామినికి కత్తి మీద సామే అయ్యింది. అతడు అడిగినవన్నీ చేసి పెట్టలేక కమలమ్మకి విసుగ్గా ఉంటుంది. పావని డెలివరీ ఎప్పుడెప్పుడు అవుతుందా అని ఆతరంగా ఎదురు చూస్తున్నారిద్దరు. ఏంటి తల్లి అలా మెదులుతున్నావు, ఇంకా నిద్ర పట్టలేదా? మంచినీళ్ళకని లేచిన కమలమ్మ ప్రశ్నించేసరికి ఆలోచనల్లో నుంచి తేరుకుంది యామిని. ఎప్పుడు ఏది ఎలా జరగాలో ఆ భగవంతుడు నిర్ణయించే ఉంటాడు. ఆ భగవంతుడు నాకెలాంటి అన్యాయం చేయడు అనుకుంది యామిని స్థిరంగా. అంతే, ఆ వెంటనే కమ్మటి నిద్ర పట్టింది ఆమెకి. హలో యామిని గారు, బావున్నారా? నాకు ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయింది. మీ స్ట్రీట్లో ఉన్న చివరి బిల్డింగ్లో ఉన్న ఓ ఫ్లాట్లో ఉంటున్నాం. మొన్న మీ అమ్మగారు కలిసి మీ ఇల్లు చూపించారు అన్నాడు భరణి యామినిని ఆఫీసులో కలిసి. చాలా కాలం తర్వాత కనిపించారు. అంతా బావున్నారా అంది యామిని. అరగంట ఆగితే నేను బయటకు వస్తాను, కలిసి ఇంటికెళితే బోలెడు మాట్లాడుకోవచ్చు అంది తనే మళ్ళీ. సరే, బయట వెయిట్ చేస్తూ ఉంటాను అని వెళ్ళాడు భరణి. పొడుగ్గా హీమ్యాన్లా ఉన్న అతడిని చూస్తూ నిలబడిపోయింది యామిని. విజయవాడలో తామున్నప్పుడు పరిచయం ఏర్పడింది భరణి దంపతులతో. భరణి భార్య రంజిత పల్లెటూరు పిల్ల కావడంతో వారిద్దరి భావాల్లో ఏనాడు ఏకాభిప్రాయం ఉండేది కాదు. తల్లి మాటలకు కట్టుబడి ఆమెను పెళ్లాడిన భరణి రంజితను తనకు అనుకూలంగా మార్చుకోవడానికి చెయ్యని ప్రయత్నం లేదు. ఎదురిల్లే కావడంతో రాకపోకలు ఎక్కువగా ఉండేవి. మా రంజితను మీలా తయారు చేయండి చాలు, మీ రుణం ఉంచుకోనిలేండి, మంచి మొగుణ్ణి తీసుకొస్తాను మీకు అనేవాడు సరదాగా భరణి. అదేం చిత్రమో గాని యామిని భరణిల భావాలన్నీ కలిసేవి, అభిరుచులు అలవాట్లు కూడా. రంజితకు డెలివరీ కష్టమై కన్ను మూసేసరికి మిన్ను విరిగి మీద పడ్డట్టయింది భరణికి. భరణి తల్లొచ్చింది కొడుకుని కనిపెట్టుకొని ఉండడానికి. ఆమె భరణిని మరో పెళ్లి చేసుకోమని ఎంత పోరినా ఫలితం లేకుండా అయింది. మంచి భర్తకు నిర్వచనలా ఉండే అతన్ని చూసినప్పుడల్లా యామినికి గౌరవం కలిగేది. తన కాబోయే భర్త అతనిలో ఉంటే బావుండు అన్న కోరిక చిరు చేపలా కదిలేది. నేను నిన్నెప్పుడూ ఇంత పరిధ్యానంగా ఉండడం చూడలేదు ఇంతవరకు. వెళ్ళిన ఆ పురుషోత్తముడెవరో తెలుసుకోవచ్చా అని కొలీగ్ రమణి అడిగేసరికి ఈ లోకంలోకి వచ్చింది యామిని. గబగబా పని ముగించుకొనొచ్చింది. భరణి వెనుక బైక్ మీద కూర్చోవడం గమ్మత్తుగా అనిపించింది. ఈ కాంక్రీట్ జంగిల్లో ఎవరిదబ్బా ఈ హరితవనం? ఎవరిదో మంచి టేస్ట్ ఉన్న వారిల్లు అనుకున్నాను ఈ దారిన వెళుతూ, తీరా చూస్తే మీ ఇల్లని తెలిసింది. ఈ చమేలీ పూల వాసన మనసునెక్కడికో పరుగులు తీస్తుంది సుమా అన్నాడు లోపలికి నడుస్తూ భరణి, ఆ సువాసనని గుండెల నిండా ఆఘ్రాణిస్తూ. కమలమ్మ పావనిలు అతని రాకకు ఆనందిస్తే రాకేష్ మాత్రం ముడుచుకుపోయాడు ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్తో. ఆ తర్వాత పావని డెలివరీ కావడం, బాబు పుట్టడంతో రాకేష్లో కొంచెం మార్పు వచ్చింది. కొడుకునందించిన భార్య మీద ప్రేమ పెల్లుబికొచ్చింది. నార్మల్ డెలివరీ కావడంతో ఇరవై ఒకటో రోజే బారసాల జరిపించి కోడల్ని, మనవణ్ణి, కొడుకుని తమ ఊరికి తీసుకెళ్ళిపోయింది రాకేష్ తల్లి. రాకేష్ వెళ్ళిపోవడంతో హాయిగా ఫీల్ అయింది యామిని. రోజులు చకచకా గడుస్తున్నాయి. భరణి యామినులు తరచుగా కలుసుకోవడం మామూలైంది. ఇద్దరి అభిరుచులు ఒకటే కావడం వల్ల సాంస్కృతిక సంగీత సభలకు కలిసి వెళ్ళడం రావడంతో ఇద్దరి మధ్య సాన్నిహిత్యం దినదినాభివృద్ధి కాసాగింది. ఒకరోజు అలాగే ఓ కల్చరల్ ప్రోగ్రాంకి వెళ్ళొచ్చారు. అరే చాలా రాత్రైంది, మీ ఇంట్లో డ్రాప్ చేసి వెళతానంటూ భరణి వాళ్ళ ఇంటి వరకు వచ్చాడు. ఆంటీ, మీ మమ్మీని అర్జెంటుగా రమ్మన్నారట, మీ చెల్లెలు వాళ్ళ ఊరికి వెళ్ళింది, ఇదిగోకి అంటూ ఇచ్చింది ఎదురింటి అమ్మాయి. అరే ఒక్కరూ ఉండగలరా? లేకుంటే మా ఇంటికి రండి, అమ్ముంది కదా, మీకు తోడుగా ఉంటుంది అన్నాడు భరణి. హా, మరేం పర్వాలేదు, అమ్మ ఊరెళ్ళినప్పుడల్లా ఒంటరిగా ఉండడం నాకు అలవాటేలేండి అంది యామిని తాళం తెరిచి ఇంట్లోకి అడుగు పెడుతూ. ఆమెని అనుసరించాడు భరణి. ఐదు నిమిషాలు కూర్చుని ఇక వెళతాను మరి అన్నాడు. ఎందుకో ఆమెనలా వదిలి వెళ్ళలేక. సరే అంది యామిని. కానీ అతడుంటే బావుండు అని మనసులో కోరిక. ఇంతలో కరెంటు పోయింది. ఆ వెన్వెంటనే అమ్మో అంటూ కెవ్వున అరిచింది యామిని. ఏమైంది అంటూ వెనుదిరిగిన భరణిని వణికిపోతూ హత్తుకుపోయింది యామిని ఏదో మీద పడ్డంతో. అసలే ఆమెకి బల్లులన్నా బొద్దింకలన్నా తెగని భయం. ఆ సంగతి తెలిసిన అతను భయపడకు, అగ్గిపెట్టె గాని టార్చ్ గాని ఉందా అంటూ ఆమెని పొదివి పట్టుకుంటూనే అడిగాడు. కిచెన్లో ఉండాలి అంది యామిని అతడి కౌగిల్లో నుండి దూరంగా జరగకుండానే. ఆమె అంత ఇదిగా వాటేసుకోవడం ఒకంత ఇబ్బందిగా తోచింది అతనికి. కానీ యామినికి ఆ స్పర్శ కవచంలా తోచింది. ఇంతలో కరెంటు రావడంతో అతనికి దూరంగా జరిగింది. సిగ్గుతో బరువెక్కిన కనురెప్పలతో తలంచుకున్న యామిని భరణి కళ్లకు కొత్త పెళ్లి కూతుర్లా తోచింది. ఆమె నుండి తన చూపుల్ని బలవంతంగా లాక్కొని వెళ్ళనా మరి అన్నాడు. ఇదిగో ఈ పువ్వు జన్నుండి రాలిపడితే ఏదో అనుకొని భ్రమపడ్డానంతే అంది కింద పడిన గులాబీని చూసి నవ్వుతూ. నవ్వితే మరింత అందంగా ఉంటుంది యామిని అనుకున్నాడు భరణి. సరే గుడ్ నైట్ అంటూ వెళ్ళాడు భరణి వెనక్కి తిరిగి తిరిగి చూస్తూ. అతను తిరిగి వస్తే బావుండనిపించింది యామినికి. వెళ్ళి మంచం మీద వాలిందే గాని తలపుల నిండా భరణే. మూగన్నుగా నిద్రపట్టింది ఎట్టకేలకు.
యామిని, నిన్నొదిలి వెళ్ళబుద్ధి కాక తిరిగొచ్చేశాను. నీకు నా సమక్షం కావాలనిపించడం లేదు అడిగాడామిని దగ్గరికి తీసుకుంటూ భరణి. అవును, మీ కౌగిలిలో నేనెంతో సెక్యూర్డ్గా ఫీల్ అయ్యాను బుద్ధిగా నిజాన్ని ఒప్పుకుంటూ అంది యామిని సంతోషంగా అతన్ని పెనవేసుకుపోతూ. పూల చెండులాంటి స్పర్శ నన్ను చెలరేగిపోమ్మంటుంది అన్నాడు ఆమె చెవిలో గుసగుసగా. ఒళ్ళంతా జల్లుమంటుంటే వివసత్వంతో అతడి చేతుల్లో మైనపు బొమ్మే అయ్యిందామె. ఇంతలో పిల్లేదో తోసేసిన చప్పుడుకి చప్పున మెలకు వచ్చింది యామినికి. అబ్బా, ఇదంతా కలా అనుకుంది చెమటతో నిండిన శరీరాన్ని చూసుకుంటూ. లేచి ఫ్యాన్ ఫుల్ స్పీడ్లో పెట్టుకొని నిద్రకు ఉపక్రమించింది. ఎప్పుడూ లేనిది ఇవాళేంటిది? తన మనసెందుకు ఇలా అదుపు తప్పుతోంది? ఈ పరిచయం ఎటు ఏ మలుపు తిరగబోతుంది అన్న ఆలోచనలతో ఉక్కిరిబిక్కిరైంది. చూస్తుండగా మరో మూడు నెలలు గడిచిపోయాయి. రాకేష్ పావనిలకిప్పుడు కొడుకుతోటితే లోకం కావడంతో యామిని దగ్గరికి రావడమే మానుకున్నారు. దాంతో మానసిక ప్రశాంతత చేకూరింది యామినికి. తలుపు చప్పుడైతే అబ్బా, ఆ ఆదివారం ప్రశాంతంగా పడుకుందామంటే ఎవరో అనుకుంటూ తలుపు తీసింది యామిని. ఎదురుగా పార్వతమ్మ కనిపించింది. హో మీరా, రండి ఆంటీ, ఏంటి ఇలా వచ్చారు? భరణిగారింట్లో లేరా అడిగింది ఆమెని సాదరంగా ఆహ్వానిస్తూ. ఆమె కూర్చున్నాక ఉండండి ఆంటీ, కాఫీ తెస్తాను అంటూ లేవబోయింది. నాకిప్పుడు కాఫీ అది ఏమీ వద్దు గాని నా కోరికను తీర్చాలమ్మా అడిగింది పార్వతమ్మ. భరణిని రెండో పెళ్లి కొప్పించమని ఆమె అడగడం పరిపాటే. అందుకే మీ అబ్బాయిని పెళ్లి కొప్పించడం తప్ప మరేదైనా ఓకేనే అంది యామిని నవ్వుతూ. నువ్వు అడిగితే తప్పకుండా ఒప్పుకుంటాడమ్మా. అయితే వాణ్ణి చేసుకోబోయేది నువ్వేనని చెప్తే టక్కున ఒప్పుకుంటాడు అందామె చిన్నగా నవ్వుతూ. యామిని నిర్ఘాంతపోతూ చూసింది అపనమ్మకంగా. రంజని పోయాక ఈ ఐదేళ్లలో వాణ్ణి నవ్వుతూ చూసింది ఇక్కడికొచ్చాకే. వాడి మనసులో ఏముందో ఇదిగో ఈ నలిపేసిన కాగితపు ఉండలు విప్పి చదివాకే అర్థమైంది. ఇదిగో వీటిని చదువు అంటూ ఓ కాగితాల బొత్తందించింది. ఒక్కో లెటర్ వంక యామిని చూపులు పరిగెత్తాయి. యామిని సమక్షంలో రోజులు క్షణాల్లా దొర్లుతున్నాయి. ఇంతకాలం మన్ను తిన్న పాములా కదిలిన రోజులు తప్పుకుంటున్నాయి. ప్రతి క్షణం యామిని సమక్షం కావాలని ఉంది. కానీ ఎలా? ఆ అమ్మాయికేం తక్కువని ఈ రెండో పెళ్లివాణ్ణి కట్టుకోవాలి? ఈ మధ్య నిద్రపట్టని రోజులు అధికమయ్యాయి. యామినికి నా మనసులో ఏముందో చెప్దామంటే ఈ అపురూపమైన స్నేహం కాస్త చెడిపోతుందేమో అన్న భయం. ఆమె కొంగు తగిలినా అదో వివసత్వం. రంజనితో చేసిన కాపురంలో అలాంటి పరవశాన్ని పొందలేదెందుకో. అలాగని ఆమెని ప్రేమించలేదని కాదు, ఏదో యాంత్రికత, మొక్కుబడి కలయికలా ఉండేది. అలాంటిది ఇప్పుడు యామిని తలుపులే చాలు ఆమెను తలుచుకుంటే శరీరంలో కలిగే స్పందనలు, పులకరింతల గురించి ఎవరితో చెప్పుకోను? మానసికంగా దగ్గరైన వారితో పొందు మరింత అద్భుతంగా ఉంటుంది కదా. నా మనసు నిండా ఉన్నది తనేనని యామినికి చెప్పే రోజు వస్తుందా అసలు? తన మానసిక స్థితికి అర్థం పట్టినట్లు అతని అవస్థ సంపూర్ణంగా అర్థమై ఆమె పెదవుల మీదకు చిరునవ్వు దూసుకొచ్చింది. వచ్చిన అవకాశం చేజార్చుకోవద్దని వివేకం హెచ్చరించగా, అత్తయ్య నాకిష్టమే అని చెప్పండి, కానీ అమ్మని వదిలి ఎలా అంది యామిని. ఒంటరి వారమైన మేము ఒకరికొకరు తోడుగా మా ఊళ్ళో ఉంటాం. మీరిద్దరూ ఇక్కడ సంతోషంగా ఉండండి అందామె నవ్వుతూ. ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.